Anantapuram జిల్లా సంక్షేమం, అభివృద్ధి పథకాలు ఇలాగే కొనసాగాలంటే ఏపీ సీఎం జగన్ మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకుందామని వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ జిల్లా మైనారిటీ అధ్యక్షుడు వైపి బాబు పేర్కొన్నారు. శనివారం గుత్తి మున్సిపాలిటీలోని ఇరవై నాలుగో వార్డులో వైసీపీ కార్యకర్తలు, చర్చి పాస్టర్లతో కలిసి ఆయన ఇంటింట ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ జిల్లా అధ్యక్షుడు వైపి బాబు మాట్లాడుతూ, వచ్చే ఎన్నికలలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామరెడ్డి, అనంతపురం ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ క్రిస్టియన్ మైనారిటీ జిల్లా అధ్యక్షులు వైపి బాబు మాట్లాడుతూ, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ భరోసా లాంటి ఎన్నో నవరత్నాల లాంటి పథకాలను తమకు మంచి చేసిన జగనన్నకు తప్పక ఓటు వేయాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల church pastors bishop Y Vasu, Anil Kanth, Abrahamaiah, Salman Raj, Jacob, Y S R నాయకులు రాజు, రంగముని, హరి, గంగాధర్, పరమేష్, కీబోర్డు బన్నీ, నాగప్రదీప్, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైవీఆర్ అన్న నాయకత్వం, వైవీఆర్ అన్న నాయకత్వం, శంకర్ నారాయణ నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. వైవీఆర్ అన్న నాయకత్వం, శంకర్ నారాయణ నాయకత్వం. వై జై జగన్.
జై జగన్.